తెలంగాణ రాజకీయాల్లో వేడి పెంచిన BRS MLC Kalvakuntla Kavitha value తగ్గింది. బేస్ వాయిస్తో సొంత పార్టీ అధినాయకత్వానికి కాస్త ఉక్కపోత సృష్టించిన కవితక్క స్వరంలో ఇప్పుడు ఆ బేస్ లేదు. కోపానికి కారణం చెప్పకుండా కోప్పడ్డ కవిత మాటల్లో మార్పు వచ్చింది. కవిత దెబ్బకు బీపీ బిల్లలు మింగిన ఆ పార్టీలోని కొందరు నాయకులు తప్ ఇప్పుడు తడిగుడ్డ కప్పుకొని పడుకునేలా వాతావరణంలో మార్పు వచ్చేసింది. ఏదో జరగబోతోందని ఆశించిన రాజకీయ ప్రత్యర్థులకు టీ కప్పులో తుఫానని తేల్చేసింది కవిత. గత నాలుగేళ్లుగా అన్నా చెల్లెల మధ్య పోరుతో వినోదం పొందుతున్న తెలుగు ప్రజలు మరో రాఖీ కూడా తెయ్యిందేమో అని కంగారు పడ్డారు. కానీ కవితలో కోపం తగ్గిందనేది లేటెస్ట్ ఇంటర్వ్యూతో క్లారిటీ వచ్చింది. మొన్నటి వరకు కుటుంబం లాంటి నాయకులను దెయ్యాలంటూ మాట్లాడింది కవిత. సొంత పార్టీ స్థాపన అనే సంకేతాలు కూడా ఇచ్చేసింది. వరుసగా జాగృతి పేరు మీద కార్యక్రమాలతో బీఆర్ఎస్లో హీట్ కంటే బీపీ పెంచింది. ఇక కవిత వెంటే మా ప్రయాణం అని కొందరు ఎమ్మెల్యేలు వెళ్లారు. అయితే కొందరు జ్యోతిష్యం చదివిన జర్నలిస్టులు పది ఎమ్మెల్యేలు ఇస్తా, మంత్రి పదవి ఇవ్వు అంటూ రేవంత్ రెడ్డితో బేరాలు అడిగినట్లు కూడా ఓ కథ క్రియేట్ చేశారు. తీరా చూస్తే సీన్ సితారైంది. కవిత స్పీడ్ను కంట్రోల్ చేయాలని మీ మాటే మీ బిడ్డ వింటుంది అంటూ బాపు వద్ద పంచాయతీ పెట్టారు సీనియర్ నాయకులు. అది జరిగిన గంటల్లోనే అక్కకు డిసిప్లిన్ లేదని చర్యలు తీసుకోవాలని కోరినట్లు, ఆ కోరిక నెరవేరబోతున్నట్లు వార్తలు వచ్చాయి. ఇక రెండు రోజుల నుంచి గులాబీ పార్టీలో చిరునవ్వులు పూయిస్తోంది కవిత. ఇది నా పార్టీ, నేనెందుకు పోతా, నా బీఆర్ఎస్ అంటూ మాట్లాడారు. మొన్నటి వరకు తన వెంట తిరిగి జేజేలు కొట్టిన అన్నలకు లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే గులాబీ పార్టీ చిన్న హెడ్ తన అన్నతో కేటీఆర్తో మాట్లాడుకోమని చెప్పేశారు. పార్టీలో లుకులకులు లేకుండా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలని పార్టీ నేతలకు అధిష్టానం ఆదేశాలు ఇచ్చిన తర్వాత బీజేపీ రాష్ట్ర నాయకత్వం మారిన తరువాత అక్క వాల్యూలో కంప్లీట్ చేసి వచ్చేసింది. సో జాగృతి కార్యక్రమాలకి బీఆర్ఎస్ నాయకులు కూడా వస్తున్నారని, ఎనభై శాతం లోకల్ బాడీలు గెలుస్తామని కాన్ఫిడెంట్గా చెప్పేసింది కవితక్క. సో ఆల్ is well అంటున్నారు గులాబీ కార్యకర్తలు.
గత కొన్న కొన్ని రోజులుగా కూడా బీఆర్ఎస్ పార్టీలో పరిణామాలు చూస్తూనే ఉన్నాం. కేటీఆర్ వర్సెస్ కవిత అన్నట్లుగా ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి షర్మిల ఏ విధంగా అయితే విడిపోయారో ఇప్పుడు ఈ అన్నా చెల్లెల మధ్య కూడా అదే రకమైన విభేదాలు ఉన్నాయా, అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? ఏవో లొక్కులొక్కులు ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తులు ఉన్నాయి, అసంతృప్తులు ఉన్నారు అని చెప్పి కూడా తేట తెల్లం చేశారు కవిత మాటలతో అని చెప్పి అనేక కథనాలు కవిత మాట్లాడిన దగ్గర నుంచి కూడా అనేక స్టోరీస్ దాని నేపథ్యంలో వచ్చాయి. మరోవైపు తెలంగాణ జాగృతి పేరుతో కొత్త పార్టీ పెట్టబోతున్నారు, అంటే తన పార్టీని సపరేట్ చేసుకోబోతున్నారు. ఆ తర్వాత పొలిటికల్గా దీనివల్ల ప్రతిపక్షాలు లాభం పొందనున్నాయి అని చెప్పి పొలిటికల్ ఈక్వేషన్స్, దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అని చెప్పి కూడా కొన్ని ఈక్వేషన్స్ కూడా రావటం జరిగింది. దీని మీద అనేక కథనాలు ప్రసారం అయ్యాయి. అంటే కవిత కావాలని అసంతృప్తితో ఉన్నారు, తనని పార్టీలో పట్టించుకోవటం లేదు, అందుకనే కవిత అసంతృప్తితో ఉన్నారు, కవితను దగ్గరికి వెళ్ళనివ్వటం లేదు, అందుకనే కవిత లేఖ రాశారు. ఎందుకంటే కవిత లేఖ రాసినప్పుడు చూసాం అదొక సంచలనంగా మారింది. కేసీఆర్కి తన చుట్టూ దెయ్యాలు ఉన్నాయంటూ కూడా వాళ్ళు దగ్గరికి రానివ్వట్లేదంటూ కూడా ఒక లేఖ రాశారు కవిత. ఆ లేఖ సంచలనంగా మారింది. ఆ తరువాత అసలు బీఆర్ఎస్లో ఏం జరగబోతుంది, దీనివల్ల పార్టీ బలహీ మరింత బలహీన పడబోతుంది పార్టీ, తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇవి ప్రతిపక్షాలకి ప్లస్ కాబోతున్నాయి అని చెప్పి కూడా అనేక మాటలు రావటము, దీని మీద అనేక ప్రసంగాలు ఇవన్నీ కూడా జరిగాయి. అయితే ఆ తరువాత ఇప్పుడు రీసెంట్గా కవిత ఒక ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. మరి ఈ మధ్యలో ఏం జరిగింది అన్నది తెలియదు కానీ ఇప్పుడు కవిత మాత్రం అంత హీట్లో మొన్నటి వరకు ఉన్న ప్రెషర్ ఇప్పుడు ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు పార్టీ బలోపేతం గురించే కవిత కూడా మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ జాగృతి నుంచి ఎవరైనా పోటీ చేయాలన్నా కానీ తన అన్న పర్మిషన్, కేటీఆర్ పర్మిషన్ తీసుకోవాలని ఒక మాట అన్నారు. ఆ మాట అంటూనే ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు, ఇద్దరికి ఒక క్లారిటీ వచ్చేసింది అని చెప్పి కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా దీనివల్ల కొంత డిసప్పాయింట్ అయ్యాయని చెప్పి కూడా ఇప్పుడు విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కవిత ఉన్నట్లుండి కూడా అసలు కవిత ఆంతర్యం ఏంటి, అంతకు గతంలో కవిత అసంతృప్తి వెళ్ళగక్కినప్పుడు తన మాటల్లో బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కొన్ని కొన్ని మాటలు మాట్లాడినప్పుడు, తన అన్నకి వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడినట్లు చెప్పి చెప్పనట్లే ఏదో చెబుతున్నట్లు, అప్పుడు కూడా కవిత ఆంతర్యం ఏంటి, కవిత ఏమనుకుంటున్నారు, కవిత ఏం కోరుకొని అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అన్నది అప్పుడు క్లారిటీ లేదు. ఇప్పుడు కూడా కవిత ఉన్నట్టుండి ప్లేట్ ఫిరాయించేశారు. కవిత మళ్ళీ ఉన్నట్లుండి కూడా తన అన్నని అడగండి అంటూ కూడా కవిత మాట్లాడటం, ఇప్పుడు తన ఆంతర్యం ఏంటన్నది ఇప్పుడు కూడా బోధపడటం లేదు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా తను ఈ పార్టీలోనే ఉండనున్నట్లు, కంటిన్యూ అవ్వనున్నట్లయితే తన మాటల ద్వారా ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక నుంచి కూడా వీళ్ళందరూ కలిసే వర్క్ అవుతున్నట్లు, అంటే మరొక షర్మిల జగన్ లాగా వీళ్ళిద్దరూ మారను మారట్లేదు అన్నది మాత్రం ఒక క్లారిటీ వచ్చేసింది. అన్నా చెల్లెలు ఒకే పార్టీలో ఉండి కంటిన్యూ అవ్వనున్నట్లు, ఇద్దరు కూడా ఆ పార్టీ బలోపేతం మీద ఇప్పుడు కలిసి కార్యకర్తలను అందరినీ కలుపుకొని ఆ పార్టీ బలోపేతం మీదే వర్క్ చేయనున్నట్లుగానైతే ఇప్పుడు కవిత మాటల ద్వారా క్లారిటీ వచ్చేసింది.